విలేకరులకి కృతజ్ఞతలు. ఈరోజు ఏడాది పరిపాలన జరుపుకోవడం జరిగింది. గత గవర్నమెంట్లో టీడీపీ లీడర్లు కానీ కార్యకర్తలు కానీ ఎంతో ఇబ్బంది పెట్టిన వైఎస్ఆర్ గవర్నమెంటు ఆ రోజు కేసులకు కానీ ఏటికే కానీ ఎదబడకోకుండా ఈ రాష్ట్రాన్ని మళ్ళా చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడం జరిగింది. ఆ రోజు ఎస్సీలనైతే ఏమి, ఎస్టీలనైతే ఏమి, బీసీలనైతే ఏమి రాజకీయ పరంగా అనగదొక్కిన వైఎస్ఆర్ గవర్నమెంట్ ఈరోజు కొంతమంది మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడు వస్తే వానలు రావంటారు. ప్రజలకు చెప్తున్నా, చంద్రబాబు నాయుడు వస్తే వానలు వస్తాయి, మంచి పరిపాలన ఉంటుంది. అది వైఎస్ఆర్ నాయకులు మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు పింఛనీలు లేదు, అమ్మఒడి లేదు, ఇట్లాంటివన్నీ మాట్లాడుతున్నారు. కాబట్టి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. వైఎస్ఆర్ నాయకులకి నేను ఒకటే చెప్తున్నా, ఏవైతే ఈ ఏడాది పరిపాలనలో సూపర్ సిక్స్ ఆ రోజు చంద్రబాబు నాయుడు అమలు చేసినారో ఆ సూపర్ సిక్స్ ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు తల్లికి దీవెనం కానీ అందించడం, అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. మళ్ళీ వైఎస్ఆర్ నాయకులు చెప్తున్నారు, ఆ రోజు మేము బటన్లు నొక్కినామంటున్నారు. కానీ అయ్యా మీరు బటన్లు నొక్కని మా నాయకుడు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వేయడం జరుగుతుంది. ఇలాంటివి దుష్ప్రచారాలు మానుకొని ప్రజలు కానీ అర్థం చేసుకోవాలా. రాష్ట్రం లో బడ్జెట్లో ఉంది, అయినా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మాట చెప్తానే పింఛనీలు కానీ ఒకటో నెలలోనే ఏడు వేల రూపాయల పింఛని ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. అదే ఆ రోజు నువ్వు మాట చెప్తే మూడు వేలు పింఛనీకి ఐదేళ్ళు నువ్వు దాన్ని ప్రజలకి ఇవ్వకుండా చేయడం జరిగింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వస్తానే మాట చెప్తానే నాలుగు వేల రూపాయల పింఛని నేను మాట చెప్పినాను ప్రజలకి నేను ఇయ్యాలని చెప్పి ఈ రాష్ట్రము అప్పుల పాల్లో ఉన్నా కానీ ఈరోజు నెల నెల ఇంటికి పింఛని ఇవ్వడం జరుగుతుంది. వైఎస్ఆర్ నాయకులు ఇట్లాంటి దుష్ప్రచారం చేయకోకుండా మంచి చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుంది కాబట్టి మీరు కానీ మన రైతు భరోసా కానీ ఇరవై తేదీ అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. మీరు ఇలాంటి దుష్ప్రచారం మానుకొని మళ్ళా మేము మా లీడర్లు కానీ మా తెలుగుదేశం నాయకులు కానీ మీ ప్రజలు కానీ అభివృద్ధి వైపు చూడండి, అభివృద్ధి వైపు చూసి ఓటేయండి అని నేను అడుగుతున్నాను. మొన్నగాని మన మన లోకేష్ విద్యాశాఖ మంత్రి పేద పిల్లలకి ఒగోరికి రెండు విడతల్లో, ఒక విడతలో ఇరవై ఐదు వేల రూపాయలు, ఒక విడతలో ముప్పై ఎనిమిది వేల రూపాయలు బీటెక్ చదివే పిల్లలకి అకౌంట్లోకి వేయడం జరిగింది. మళ్ళా ఆ రోజు ఈయన జగన్మోహన్ రెడ్డి మొత్తం పిల్లలకి డబ్బు లేకోకుండా సర్వనాశనం చేసి పిల్లల చదువుల్ని గబ్బు పట్టించి ఈరోజు మాట్లాడుతున్నారు. అయ్యా, ఇవన్నీ మాటలు కాదు, మేము చేతలతో ఖచ్చితంగా చూపిస్తాము. ఈ నియోజకవర్గంలో కానీ ఎక్కడే కానీ మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక గుంత బోడ్చలేదు. ఈరోజు ఎక్కడ చూసినా పల్లెటూరులో ఆ రోజు మీరు పెండింగ్ పెట్టిన గుంతలు కానీ ఈరోజు మా పరిటాల సునీతమ్మక్క గారు అవి వేయడం జరిగింది. నిత్యము ప్రజల కోసం పోరాడే పరిటాల కుటుంబం రాప్తాడు నియోజకవర్గంలో కంచుకోట. మన ప్రజలు కానీ అర్థం చేసుకోవాలా, ఎవరు మాకు బా మనకి బాగా చేస్తున్నారంటే వాళ్ళ వైపు మనం నిలబడాలా. ఎంతో మందికి పేదలకి ఈరోజు నేనున్నానని చెప్పి మన ఎమ్మెల్యే గారు భరోసా ఇవ్వడం జరుగుతుంది. మామూలే ఒడుగుదొడుకులు ఉంటాయి మన పార్టీలో, అలాంటి వేటివి జరగకోకుండా మనం కలిసికట్టుగా ఉండి మళ్ళా మనం పోరాడి మనము మళ్ళా వచ్చే నెక్స్ట్కి ఎలక్షన్లో ఈ స్థానిక సంస్థల్లో కానీ రకరకాలుగా వాళ్ళు ఇబ్బందులు పెట్టేకి నీవు నాకు చెప్పడము, వాళ్ళకి నీవు చెప్పడము ఏవేవో చేయడం జరుగుతుంది. అలాంటివన్నీ దుష్ప్రచారం నమ్మకండి. మనం ఖచ్చితంగా కలిసి ఉంటే మళ్ళా భవిష్యత్తులో మనము అందరికీ పరిటాల కుటుంబం న్యాయం చేస్తుంది, నారా చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తారు, మన లోకేష్ బాబు గారు కానీ మంచి ఆలోచనతోనే ఈ ఈ రాష్ట్రానికి అడుగేస్తున్నాడు కాబట్టి దాన్ని కానీ మనము ఆలోచించి ఈ ఈ విలేకరులకు కానీ నేను రాప్తాడు ప్రజలకు కానీ బాగా ఆలోచించి మనము ముందడిగేయాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.